మిత్రులందరికీ నమస్కారం. అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్న వీడియో ఇది. సార్, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది, అదేవిధంగా ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామ్ అనేది సేమ్ డేట్లో రావడం జరిగింది. మాకు పరిష్కారం ఏంది సార్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. Ap Tet వెబ్సైట్లో ఉన్న హెల్ప్ లైన్కి కాల్ చేస్తుంటే కనీసం వాళ్ళు రెస్పాండ్ కావడం లేదని చెప్పేసి కూడా వాపోతూ ఉన్నారు. ఇక్కడ హెల్ప్ లైన్ మెయిల్ ఐడి కనిపిస్తుంది కదా, ఈ మెయిల్ ఐడికి మీ ప్రాబ్లమ్ని అయితే మెయిల్ చేయండి. దయచేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక్కసారి ఈ విషయాన్ని మీరు పరిశీలన చేయవలసిన అవసరం అయితే ఉంది. సెంట్రల్కి సంబంధించి టీచింగ్ పోస్టులకు సంబంధించి, అదేవిధంగా నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి ఈఎంఆర్ఎస్ ఎగ్జామ్ కూడా టెట్ ఎగ్జామ్ డేట్స్లోనే రావడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకసారి ఇక్కడ మీరు పరిశీలన చేయండి క్లారిటీగా. పేపర్ 1A SGT secondary grade టీచర్కి సంబంధించి మనం చూసినట్లయితే డిసెంబర్ 11 ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అంటే పరీక్ష కేంద్రంలోకి 90 నిమిషాల ముందుగానే ఎలో చేస్తారు. ఓకే, ఇదే 11వ తారీఖున ఇక్కడ ఒక అభ్యర్థికి సంబంధించి చూసినట్లయితే 11 డిసెంబర్ 2025 సెకండ్ షిఫ్ట్లో ఇక్కడ ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామ్ అనేది సేమ్ డేట్లో వచ్చింది. మరి ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ని ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేసే అవకాశం అయితే ఉండదు. మరి ఈ విధంగా ఒకే రోజు రెండు ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సడలింపు వెసులుబాటు కల్పించవలసిన అవసరం అయితే ఉంది. ఈ ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి డిసెంబర్ 11వ తారీఖు మధ్యాహ్నం షిఫ్ట్లోనే ఉంది. ఇక్కడ టెట్ ఎగ్జామ్ కూడా ఆఫ్టర్నూన్ షిఫ్ట్లోనే ఉంది కాబట్టి ఇక్కడ ఈ అభ్యర్థి ఏదో ఒక ఎగ్జామ్ని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్ఆర్బి గ్రూప్ డి అదేవిధంగా టెట్ ఎగ్జామ్ ఒకేసారి రావటం, అదేవిధంగా ఈఎంఆర్ఎస్కి సంబంధించి టెట్ ఎగ్జామ్ కూడా ఒకేసారి రావటం, ఈ విధంగా ఇబ్బంది పడే అభ్యర్థులకు సంబంధించి చాలామంది మీకు హెల్ప్ లైన్కి అయితే కాంటాక్ట్ అవుతూ ఉన్నారు కాబట్టి అటువంటి అభ్యర్థులకు సంబంధించి ఎగ్జామ్ డేట్ని చేంజ్ చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడవలసిన అవసరం అయితే ఉంది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ అంశాన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ నుంచి మినహాయించండి కేంద్రానికి తెదేపా ఎంపీ లావు డిమాండ్ అంటూ ఇక్కడ మనకి ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. మీరు క్లారిటీగా చెక్ చేయొచ్చు. 2010 ఆగస్టు ముందుకు నియమితులైన టీచర్లకు సంబంధించిన ప్రయోజనాలను కాపాడాలి, అదేవిధంగా ఉపాధ్యాయుల గౌరవం, స్థిరత్వం, భద్రత కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానిదేనని ఇక్కడ ఈయనకి సంబంధించిన ఒక స్పెషల్ కథనం అయితే మనకి పబ్లిష్ చేస్తున్నారు. మీరైతే చెక్ చేయొచ్చు. మెయిన్గా ఒకే రోజు రెండు ఎగ్జామ్స్ వచ్చిన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఖచ్చితంగా రెండు ఎగ్జామ్లకి కూడా రాసే అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వం సడలింపు కల్పించవలసిన అవసరం అయితే ఉంది. దీనిపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, Andhra Pradesh teacher eligibility test TET convener కూడా ఖచ్చితంగా రెస్పాండ్ కావాల్సిన అవసరం అయితే ఉంది. ఒకే రోజు రెండు ఎగ్జామ్స్ వచ్చిన వాళ్ళకి సంబంధించి ఇటు ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి కానివ్వండి, టెట్ ఎగ్జామ్ కానివ్వండి, ఖచ్చితంగా టెట్ ఎగ్జామ్ని వాళ్ళకి సడలింపు మార్పు చేసి వేరొక తేదీలో ఎగ్జామ్ రాసే విధంగా వెసులుబాటు కల్పించాలని చెప్పేసి అభ్యర్థులు అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇది గైస్ దీనికి సంబంధించిన సమాచారం. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.